Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, మనకొచ్చే ప్రతి ఆలోచన మనల్ని మన గమ్యం వైపు నడిపించేది అయి ఉండాలి అనే టాపిక్ మీద అయితే మనం డిస్కస్ చేసుకుందాము. ఈ వీడియో చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే, మనలో చాలామంది ఒక నిర్ణయం, ఒక ఆలోచన అయితే తెచ్చుకుంటారు. బట్ ఆ ఆలోచనని లాస్ట్ వాళ్ళ గమ్యానికి చేర్చేంతవరకు అయితే ప్రయత్నం చేయరు, మధ్యలోనే ఆపేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ వీడియో ఒక్కరికైనా ఉపయోగపడితే చాలు. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఏంటి మన టాపిక్ అని అంటే, మనకి వచ్చే ప్రతి ఆలోచన కూడా మనల్ని మన గమ్యానికి చేర్చడానికి మనకు సహాయం చేయాలి. అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ మనం చేసే మిస్టేక్స్ ఎట్లుంటాయి అని అంటే, మనలో ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది, అంటే ఒక గమ్యం అయితే ఉంటుంది. ఆ గమ్యం వైపు మనం నడుస్తూ ఉంటాము. అది ఒక చదువే అయి ఉండొచ్చు, లేదా ఒక మంచి జాబ్ అయి ఉండొచ్చు, లేదా ఒక దాని గురించి ఏదో ఒక విషయం గురించి మనం ఒక గోల్ పెట్టుకొని ఉంటాం, మీన్స్ ఒక గమ్యం ఉంటుంది. కానీ మనం ఆ గమ్యానికి చేరుకునే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉంటామో ఆ ప్రయత్నంలో మధ్యలో మనల్ని మనమే, ఎవరో వచ్చి మనల్ని డైవర్ట్ చేయాల్సిన అవసరం లేదు, మనల్ని మనమే డైవర్ట్ చేసుకుంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి, మనకి మన ప్రయాణంలో ఏదైతే మనం గమ్యం కోసం ప్రయాణిస్తూ ఉన్నామో ఆ ప్రయాణంలో మనకొచ్చే ప్రతి ఆలోచన కూడా మనల్ని ఇంకా త్వరగా మన గమ్యానికి చేర్చేది అయి ఉండాలన్నమాట. అంతేకాని మనల్ని వెనక్కి లాగేసేదో లేదా ఇంకొక దారిలో అంటే ఇంకొక వేలో పంపించేదో అయి ఉండాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే, సపోజ్ మనము ఒక 1 ఇయర్లో ఒక కార్ తీసుకోవాలనో, లేదా ఒక 1 ఇయర్లో హౌస్ ప్లాన్ చేసుకోవాలనో, లేదా 1 ఇయర్లో ఏదైనా ఒక మంచి జాబ్ తెచ్చుకోవాలనో మనం అనుకున్నామే అనుకోండి. అప్పుడు మనకొచ్చే ప్రతి ఆలోచన కూడా, అంటే మనుషులం కాబట్టి మనకి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట. సైలెంట్గా ఉండం. ప్రతిరోజు మన దినచర్యలో ఏదో ఒక ఆలోచన అయితే మనకు వస్తూ ఉంటుంది. ఆ ప్రతి ఆలోచన కూడా ఏంటి అని అంటే దాని వైపు వెళ్ళిపోకుండా పక్కదారిలో వెళ్ళిపోతా ఉంటాం. సపోజ్ మనం కార్ తీసుకోవాలనుకున్నాము, దానికోసం ఏంటి, మనకు వచ్చే ప్రతి రూపాయిలో నుంచి కారు కోసం ఎంతో కొంత అమౌంట్ పక్కన తీసి పెట్టుకుంటూ ఉండాలి. ప్లస్ ఏంటి అని అంటే, ఒకవేళ ఈఎంఐ పెట్టుకోవాలి అనుకుంటే ఆ ఈఎంఐ ఎలా కట్టాలి అనే ఒక ప్లానింగ్ చేసి పెట్టుకొని ఉండాలి. మిగతా ఆలోచనలన్నీ కంట్రోల్లో పెట్టుకో ఉండాలి. ప్రతి ఒక్క అంటే మనం ఏ పని చేస్తున్నా సరే, ఇది ఓకే మనం ఈ ఇయర్ తీసుకోవాలనుకున్న దానికి తాలూకా ఏదో మన ప్లానింగ్ అనేది మన మైండ్లో నడుస్తూ ఉండాలన్నమాట. కానీ మనం అలా చెయ్యం. అంటే మన గోల్ ఒకటి, ఈ సంవత్సరం అయితే ఈ కార్ తీసుకోవాలనుకున్నాం, కానీ మన ఆలోచనలన్నీ ఎట్టుంటాయి, ఈ లోపల ఇంకేదైనా ఒక ఐటెం చూసామనుకోండి దాని వైపు వెళ్ళిపోతుంది, లేదు ఇంకేదైనా చూస్తే దాని వైపు వెళ్ళిపోతుంది. అబ్బా ఇది మళ్ళీ చూసుకుందాంలే, ఇంకా టైం ఉంది కదా, 1 ఇయర్ టైం ఉంది కదా, 1 ఇయర్లో చేద్దాంలే అని చెప్పి ఇంకా ముందుకు వెళ్తా. అంటే మనకి అవసరం లేకపోయినా సరే ఇంకొక ఆలోచన, ఇంకొక ఆలోచన, ఇంకొక ఆలోచన, అంటే మన గమ్యాన్ని అక్కడ వదిలేస్తాం అనమాట. ఇంకొక ఆలోచన, ఇంకొక ఆలోచన, ఇంకొక ఆలోచన, కొత్త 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 కొత్తవి సృష్టించుకుంటూ అసలు గమ్యాన్ని అక్కడే పెట్టుకొని మిగతా వైపు పరుగులు తీస్తూ ఉంటాం అనమాట. కానీ ఎప్పుడైనా సరే నాకు తెలిసినంత వరకు ఏంటి అని అంటే, ఒక గోల్ మనం ఫిక్స్ చేసుకున్నాము అని అంటే దానికి రీచ్ అయ్యేంత వరకు మన ప్రతి ఆలోచన, మన ప్రతి అడుగు కూడా మన గమ్యం వైపే పడాలి. ఆఖరికి మనం అది 100 రూపీస్ అయినా కానీ, 200 రూపీస్ అయినా కానీ, 300 రూపీస్ అయినా కానీ, లేదా ఒక 3 lakhs rupees అయినా కానీ, ఏదైనా సరే మనం ఒక ఆలోచన చేస్తున్నాము అని అంటే ఆ ఆలోచన తాలూకు మన గమ్యానికి వెళ్ళేదే అయి ఉండాలన్నమాట. లేదు ఒక జాబ్ కోసం ట్రై చేస్తున్నాము అని అంటే చాలామంది ఏం చేస్తారు, వాళ్ళ గమ్యం అయితే ఒక జాబ్, ఏదో ఒక పర్టికులర్ గవర్నమెంట్ జాబా లేకపోతే ఒక సాఫ్ట్వేర్ జాబో ఏదో అనుకొని ఉంటారు. కానీ వాళ్ళ ప్రయత్నం అంతా ఎలా ఉంటుంది అని అంటే ఈ మధ్యలో వచ్చే ఆలోచనలన్నీ అది ఎప్పుడుకో వస్తుంది, ఈ లోపల ఈ పని చేద్దాం, ఈ లోపల అది పెడదాం, ఆ బిజినెస్ పెడదాం, ఈ బిజినెస్ పెడదాం, లేదా అట్ట చేద్దాం ఇట్ట చేద్దాం అంటే ఈ లోపల డైవర్ట్ అయిపోతుంది అనమాట వాళ్ళ ఆలోచనలు. అలా కాకుండా మన గమ్యం అనేది గట్టిగా ఫిక్స్ చేసుకున్నప్పుడు ఆ గమ్యం కోసం మనం పోరాడుతూ ఉన్నాము అని అంటే మనకు వచ్చే ప్రతి ఆలోచనని కూడా దానికి సంబంధించే చేస్తూ ఉన్నాము అని అంటే మన గమ్యాన్ని మనం తొందరగా చేరుకుంటాం అనమాట. ఇప్పుడు 1 ఇయర్లో తీసుకోవాలనుకున్న వస్తువు ఏదో మనం ఇంకా ఒక 2 మంత్స్ బిఫోరే తీసుకోవడం, లేదా 1 ఇయర్లో తెచ్చుకోవాలనుకున్న జాబ్ ఏంటో ముందే తెచ్చుకోవడం, ఇలా చేసుకోవచ్చు. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే మనం మన మైండ్లో ఒక గోల్ మనం ఫిక్స్ చేసుకున్న తర్వాత మన మైండ్లోకి వచ్చే ప్రతి ఆలోచన కూడా మనల్ని మన గమ్యం వైపు అడుగు వేసేదే అయి ఉండాలి తప్ప మనల్ని మన గమ్యం నుంచి దూరం చేసేదైతే అయి ఉండకూడదు. ఈ టాపిక్ మీకు కొంచెమైనా యూజ్ అయ్యి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.